ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి ఈవీఎంల మీద రకరకాల అనుమానాలు వెలిబుచ్చుతూ రాష్ట్రం నుంచి జాతీయ స్థాయి వరకు వివిధ ప్రెస్టీజియస్ సంస్థలు కూడా ఆధారాలకు సహా చూపెడుతున్నారు. నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్కువ లెక్క పెట్టారని, చరిత్రలో ఫస్ట్ టైం ఏకంగా పోలింగ్ ముగిసిన తర్వాత ఓటింగ్ లెక్క పెట్టేసరికి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ శాతం పెరిగింది అని, ఈవీఎంలలో పోలింగ్ ముగిసినప్పుడు అరవై ఐదు పర్సెంట్ ఛార్జింగ్ ఉంటే లాస్ట్కు తొంభై తొమ్మిది పర్సెంట్కి ఎలా పెరిగిందని రకరకాలుగా దీని మీద న్యాయస్థానాల్లో ఫైట్ జరుగుతుంది. మరొకవైపు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంలు ప్లస్ వీవీప్యాట్ల పరిశీలన కోసం అవకాశం ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా తొండాటాడుతుందో మనందరము చూస్తున్నాం. ఈ క్రమంలో తాజాగా ఈరోజు మీడియాతో మాట్లాడిన మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మరికొన్ని సెన్సేషనల్ విషయాలు చెప్పారు. యాక్చువల్గా ఆ విషయాలు మాకు తెలియదు, సరే మన మా పరిధి అంటే చిన్నదనుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంత పెద్ద వ్యవస్థ కదా, వాళ్ళు కూడా వివరాలు ఇప్పటి వరకు బయటకి అంటే బయటకు చెప్పాలంటే వాళ్ళు దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఇటువంటివన్నీ పట్టించుకునే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకోవాలి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిజంగా కళాకారులు అండి బాబు. అరే ఐదేళ్ళ ప్రభుత్వం నడిపారు, ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు, ఎవరికి వారే యమునా తీరే ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోండి స్వామి ఒక రాజకీయ పార్టీగా. పక్కన టీడీపీ నన్ను చూసి నేర్చుకోవాలి. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఏం చెప్తారంటే, ఎలక్షన్ కమిషన్ చెప్పిన దాని ప్రకారమే నలభై ఐదు రోజుల పాటు డేటా అనేది భద్రపరచాలి పోలింగ్కు సంబంధించి. కానీ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారిగా ఉన్న మీనా పది రోజుల్లోనే దాన్ని డెస్ట్రాయ్ చేసేయండి అని చెప్పి ఆర్డర్స్ ఇచ్చారు ఆర్డర్స్ ఇచ్చారు నేను ఆశ్చర్యపోయాను అది చూసి. నలభై ఐదు రోజుల వరకు డేటా భద్రపరచండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉంటే రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి మాత్రం పది రోజుల్లోనే డేటా డెస్ట్రాయ్ చేసేయండి, మీకు పది రోజుల్లోనే చేయమని చెప్పి చెప్పాము కదా, ఎన్ని రోజులు ఎందుకు చేయలేదని చెప్పి ఇరవై రోజుల తర్వాత అంటే జూన్ ఇరవై ఆరవ తేదీ ఆయన ఇంకొక ఆర్డర్ ఇచ్చారు. అసలు డిస్ట్రాయ్ చేసేయడం ఏంటండి బాబు, పది రోజుల్లో డిస్ట్రాయ్ చేసేయడం ఏంటి? కేంద్ర ఎన్నికల కమిషన్ కాదని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఈ ఆర్డర్ ఇవ్వడం ఏంటి? నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా కనుక ఎన్నికల కమిషన్కి సంబంధించి ఈవీఎంల మీద ఏవైనా అనుమానాలు ఉంటే అడుగుతారు కదా, డేటా భద్రపరచాలి కదా. కంప్యూటర్లలో డేటా భద్రం చేయడానికి డిస్ట్రాయ్ చేయమని చెప్పి అడగటం ఏంటి, నాకు అర్థం కాలే. జక్కంపూడి రామ్మోహన్ రావు, దాడి వీరభద్రరావుకు సంబంధించి ఇంతకుముందు ఒక కేసు నడిస్తేనే మూడేళ్ళు పైన కేసు నడిచిన అప్పటి వరకు కనుక డేటా భద్రంగానే ఉంది.
ఇప్పుడు పది రోజులు డిస్ట్రాయ్ చేయమని చెప్పి ఎట్లా అడుగుతారు అన్నారు. ఇది ఇంకో అనుమానాస్పదం, ప్రశ్నార్థకం. ఎందుకు అడిగారు అట్లా? పది రోజులు ఎందుకు డిస్ట్రాయ్ చేయాలి, ఎందుకు డిస్ట్రాయ్ చేయాలి? ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అదే చెబుతూ ఉన్నారు. అరే అక్కడ ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ, దాంట్లో ఎవరున్నారా అని చూస్తే చాలా పేరెన్నికగన్న వ్యక్తులే ఉన్నారు, ఇన్ని వివరాలు చెబుతూ ఉన్నారు వాళ్ళు. మరి ఎవరు స్పందించరేంటి? దీని మీద ఎలక్షన్ కమిషన్ స్పందించాలి, చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి అంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు అని చెప్పి చెప్పింది ఆయనే. ఆయనకు దగ్గర మనిషిగా ఉండే హరిప్రసాద్ అనే వ్యక్తి చూపించారు ఎలా హ్యాక్ చేయొచ్చు. ఆయన జైల్లోగానే ఉండారు ఈ విషయం మీద. ఈ విషయాలన్నిటి మీద ఫస్ట్ ఫైట్ చేసింది చంద్రబాబే. సో ఆయన స్పందించాలి. పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు పెరగడం ఏంటో మామూలు విషయం అది అని నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఎక్కువ లెక్క పెట్టడం ఏంటి? పది రోజుల్లో ఎలక్షన్ కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ డెస్ట్రాయ్ చేయండి అని చెప్పి మీనా గారు ఆర్డర్స్ ఇవ్వడం ఏంటి? ఏం జరుగుతుంది? ఏం నాకు తెలియదు, చెప్పాలి ఎన్నికల కమిషన్ చెప్పాలి, చంద్రబాబు చెప్పాలి, దీని మీద మంచి ఎక్స్పర్ట్. ఇప్పుడు ఒకవేళ ఓట్ ఫర్ డెమోక్రసీ అని ఒక సంస్థ చెప్పింది వివరాలన్నీ, ఆ సంస్థ చెప్పేది తప్పు అని అంటే తప్పు అని చెప్పాలి. ఇప్పుడు ఇవన్నీ కనుక అందరి వేళ్ళు చూపెడుతున్నది చంద్రబాబు వైపు కాబట్టి ఆయన స్పందించాలి. మీనా పది రోజులు డిస్ట్రాయ్ చేయమని చెప్పి ఎందుకు ఆర్డర్స్ ఇచ్చారో ఆయన చెప్పాలి అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే మరికొన్ని కీలక విషయాలను లేవనెత్తారు. అయినా వీవీప్యాట్ స్లిప్పులు ఉన్నాయి, ఏమైనా అనుమానాలు వచ్చినప్పుడు లెక్క పెట్టడం కోసమే కదా ఉండేది. మరి ఇప్పుడు ఎన్నికల కమిషన్ మాక్ పోలింగ్ అంటారేంటి? అంటే ఏంటి? ఇప్పుడు నేను పోతా టీడీపీ కోటేస్తా, నేను పోతా వైసీపీ కోటేస్తా, ఓ పది మంది పోయి టీడీపీ కోటేస్తా, పది మంది పోయి వైసీపీ కోటేస్తా అని చెప్పి అక్కడికి పోయి ఇక్కడ రాస్తారు. ఆ ఈవీఎం మిషన్లోకి వెళ్ళి నొక్కుతారు, అదిగో పది మంది వైసీపీకి వేసారా, అదో పది కనిపిస్తున్నాయి, పది పన్నెండు మంది టీడీపీ కోటేసారా, అది అది కనిపిస్తున్నాయి, ఒకరు జనసేన కోటే అది కనిపిస్తున్నాయి. దీనికోసం ఇదెందుకు? ఇంతకుముందు వేసినవి వీవీప్యాట్లు లెక్క పెట్టడం కోసమే, చెక్ చేయడం కోసమే కదా వీవీప్యాట్ స్లిప్పులు ఉన్నది. మరి అది కాకుండా ఇదేం ప్రాసెస్, ఇవేం విచిత్రాలు జరుగుతున్నాయి? దీని మీద ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి మీనా ఎందుకు అటువంటి ఆర్డర్స్ ఇచ్చారు? అండ్ ఇవన్నీ తెలిసినటువంటి చంద్రబాబు ఈవీఎంలో హ్యాక్ చేయొచ్చు అని చెప్పింది ఆయనే, ప్రూవ్ చేసింది ఆయనే, ఆయన టీం ఆయన మనుషులే కాబట్టి వాళ్ళు స్పందించాలి అని ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చాలా క్లియర్గా మాట్లాడారు ఈ అంశం మీద.